Hello friends, welcome back to our channel. ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగాలు చేసేవారు పదవీ విరమణ తర్వాత ఎంతో కొంత స్థిరమైన రాబడి పెన్షన్ రూపంలో అందుతోంది. కానీ అసంఘటిత రంగాల్లోని వారికి ఆ అవకాశం ఉండదు. అందుకే కేంద్ర ప్రభుత్వం అన్ని వర్గాల వారికి పెన్షన్ అందించడానికి ప్రధానమంత్రి శ్రమయోగి మన్ధన్ యోజన ప్రవేశపెట్టింది. ముఖ్యంగా అసంఘటిత కార్మికులకు వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత కల్పించడమే దీని ఉద్దేశం. ఈ స్కీమ్లో దేశవ్యాప్తంగా ఇప్పటికే 42 కోట్ల మంది అసంఘటిత కార్మికులు చేరారు. ఇందులో ఏ వ్యక్తి అయినా చేరి డిపాజిట్ చేసుకోవచ్చు. లబ్ధిదారుడు 60 ఏళ్ల వయసు తర్వాత, అంటే మెచ్యూరిటీ టెన్యూర్ తర్వాత ప్రతి నెల 3000 రూపాయలు పెన్షన్ రూపంలో అందుతుంది. ఎవరికి వర్తిస్తుంది? దరఖాస్తుదారుడి వయస్సు 18 నుంచి 40 సంవత్సరాల మధ్య ఉండాలి. నెలవారీ ఆదాయం 15,000 కంటే తక్కువ ఉండాలి. వ్యవస్థీకృత రంగంలో కంటే ఈపీఎఫ్ఓ, ఎన్పిఎస్, ఈఎస్ఐసిలో చేరిన వారు అయి ఉండాలి. ఆదాయ పన్ను పరిధిలోకి రాకూడదు. ఒకవేళ లబ్ధిదారుడు అకాల మరణం చెందినట్లయితే వారి భార్య లేదా భర్త కుటుంబం పెన్షన్గా 50% పొందుతుంది. ఈ స్కీమ్లో చేరిన వారు 60 సంవత్సరాల తర్వాత ప్రతి నెల స్థిరమైన పెన్షన్ పొందుతారు. అయితే అసంఘటిత కార్మికులు మాత్రమే ఈ పథకానికి అర్హులు అనేది గుర్తుంచుకోవాలి. దరఖాస్తు చేసుకోవాలి. ప్రధానమంత్రి శ్రమయోగి మన్ధన్ పథకంలో చేరడానికి దగ్గరలోని మీ సేవా కేంద్రానికి వెళ్ళాలి. Aadhaar, passport size photo, Jan Dhan ఖాతా, బ్యాంక్ పాస్బుక్ లేదా చెక్, బ్యాంక్ స్టేట్మెంట్ ఫోటోకాపీ ఉండాలి. ఈ పథకంలో చేరడానికి ఇంట్లో పనిచేసేవారు, వీధి వ్యాపారులు, మధ్యాహ్న భోజన కార్మికులు, బట్టి కార్మికులు, చెప్పులు కుట్టేవారు, చాకలివారు, రిక్షా పుల్లర్లు, భూమి లేని కార్మికులు, వ్యవసాయ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, బీడీ, చేనేత, తోలు కార్మికులు, ఇంకా ఇతర కార్మిక వృత్తుల వారు అర్హులవుతారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం రైతులకు సైతం నెలకు 3000 పెన్షన్ అందిస్తోంది. ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన ద్వారా రైతులకు నెల నెల పెన్షన్ ప్రవేశపెట్టింది. ఇందులో చేరిన రైతులు చాలా తక్కువ ప్రీమియంలో, అంటే 60 ఏళ్ల తర్వాత నెల నెల పెన్షన్ పొందొచ్చు. ఇప్పటికే కోట్ల మంది రైతులు ఈ పథకంలో రిజిస్టర్ చేసుకున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.